Mind blowing price price ఫ్రీగా గిఫ్ట్ అయితే తీసేసుకోండి. మీకోసం అయితే నేను డ్రోన్ ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నా ఇవ్వబోతున్నా త్రీ నెంబర్స్ కు లైక్ షేర్ చేయాలి ఈ వీడియోను. అంతేకాదు ఒక చిన్న కామెంట్ చేసి నేను కామెంట్ చేసిన ర్యాండమ్ గా అయితే లక్కీ డిప్ తీస్తాను, వాళ్ళకు ఫ్రీగా గిఫ్ట్. రెండు వేల ఐదు వందలు అంటే డ్రోన్ తీసుకోలేదు, రెండు వేలు అన్నా కూడా డ్రోన్ తీసుకోలేదు, బట్ పద్దెనిమిది వందలు అన్నా కూడా డ్రోన్ తీసుకోలేదు. బట్ ఇప్పుడు చెప్పే రేట్ అయితే మీరు మైండ్ బ్లాక్ అవుతుంది, ఎవరైనా తీసుకోవాలనిపిస్తుంది మీకు. అట్లాంటి ప్రైస్ అయితే చెప్పబోతున్నా, మైండ్ బ్లోయింగ్ ప్రైస్. ప్రైస్ తెలుసా? పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డ్రోన్ ఎంత? పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోను మొత్తం చూసండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. మళ్ళీ అయితే తెచ్చేసాను కదా, ఇప్పుడు చెప్పాను కదా బెస్ట్ ప్రైస్ అయితే మీకు ఇచ్చేస్తున్నా. ఈ రోజు నా దగ్గర వచ్చేసి డ్రోన్స్ ఈ డబల్ ఎయిట్ ప్రో మ్యాక్స్ అయితే వచ్చేసింది. ప్రైస్ పరంగా అయితే బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నాను. బట్ ఇది చిన్న పిల్లలకు మీరు అంటే ఫ్లయింగ్ నేర్పించేటప్పుడు ఖచ్చితంగా పక్కన పెద్దవాళ్ళు అయితే ఉండాలి. ఇది చిన్నపిల్లల్లో ఫోర్టీన్ ప్లస్ అంటే ఫోర్టీన్ సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వయసు పడిన వాళ్ళే దీన్ని ఆపరేట్ చేస్తే కొద్దిగా కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లల కంటే ఈ బ్లేడ్స్ తిరిగేటప్పుడు ఎక్కడైనా కట్ అవ్వచ్చు, తగులుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్త తీసుకొని పెద్దవాళ్ళ దగ్గర ఉండి దీన్ని ఆపరేట్ చేసేదానికి నేర్పించాలి. బట్ ఈరోజు వచ్చేసి మీకు డ్రోన్ అయితే నేను ఈ డబుల్ ఎయిట్ అయితే చూపించబోతున్నా. ఈ డబుల్ ఎయిట్ డ్రోన్ వచ్చేసి ఫోర్ కే అల్ట్రా హెచ్డి అని ఇచ్చాడు. కెమెరా సింగిల్, దీని మీద డ్యూయల్ కెమెరా ఉంది కానీ సింగిల్ కెమెరానే ఇది, ముందు చెప్తున్నాను. సింగిల్ బ్యాటరీ సింగిల్ కెమెరానే. ప్లస్ ఏజ్ ఫోర్టీన్ ప్లస్ అనే వాళ్ళు మాత్రమే దీన్ని వాడాలి అని చెప్పి ఉన్నారు. ఇంకా చిన్నపిల్ల చిన్నపిల్లలు ఎవరైనా వాడుతూ ఉంటే పెద్దవాళ్ళ దగ్గర ఉండి నేర్పించాలి ఖచ్చితంగా. Drone drone E double eight pro max model number. దీంట్లో బ్లాక్ వైట్ డ్రోన్ రెండు కలర్లు అయితే ఉన్నాయి. డ్రోన్లో ఏమేమి వస్తాయి మొత్తం అయితే చూపించబోతున్నా. డ్రోన్స్ అయితే మనం సేల్ చేసినట్టు స్మార్ట్ కెమెరా సేల్ చేసినట్టు స్టేట్లో అయితే ఎవరైతే ఇక్కడ సేల్ చేయలేదు. అంతేకాదు గతంలో ఒకసారి నా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ పోయి చూడండి, ఎన్ని డ్రోన్స్ అయితే నేను అమ్మాను. డైరెక్ట్ డైరెక్ట్ మనం కంపెనీతో డీల్ చేసి బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. మనం ఇచ్చే ప్రైస్ ఇప్పుడు దాకా ఎవ్వరూ ఇవ్వలేదండి. ఇప్పుడు ఈరోజు వచ్చేసి మీకు చూడండి డ్రోను వైట్ డ్రోన్ అయితే చూపించిపోతున్న డ్రోన్ మీకు చూపిస్తాను చూడండి. వైట్ వైట్ డ్రోను గతంలో ఇది చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నది. ఈరోజు ప్రైస్ పెట్టిన ప్రైస్ అయితే ఫీజులు ఎగిరిపోతాయి మీకు, అంత ఫీజు ఉన్నాయి చూడండి. నాలుగు ఈ విధంగా లెగ్స్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇట్లా సీల్డ్ ఉందండి. ఇక్కడ రెండు ఎల్ఈడి లైట్ కూడా ఉన్నాయి. మీకు ఒక్కసారి క్లిక్ చేయాలి, single click, long press click చేయాలి. లాంగ్ ప్రెస్ చేసి క్లిక్ చేస్తే ఈ విధంగా ఎల్ఈడి రెండు లైట్ అవుతాయి. కెమెరా మాన్యువల్గా ఉంటుంది, కెమెరా డైరెక్ట్ మాన్యువల్గా వస్తుంది. మీకు మొబైల్లో కూడా చూపిస్తాను మీకు. అదేవిధంగా ఇక్కడ డ్రోన్ ఇది ఇంకా ఇక్కడ సింగిల్ కెమెరా ఉంది. ఇక్కడ కెమెరా అయితే ఏముండదు, అవసరం లేదు, ఏమంత ఏముండదు. బట్ ఇది ఫోర్ కే క్వాలిటీ అని చెప్పి ఇచ్చాడు మనకు. ఈ విధంగా డ్రోన్ అవుతుంది. ఇంకా బ్యాటరీ కంపార్ట్మెంటల్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా బ్యాటరీ తీస్తే మనము ఇక్కడ మన మొబైల్ అడాప్టర్తో ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మొబైల్ అడాప్టర్ వైర్ కేబుల్ కూడా చూపిస్తాను. ఈ విధంగా బ్యాటరీ ఇన్సర్ట్ చేస్తే అయిపోతుంది. ఇది దీని ఫీచర్స్ అంటే ఫీచర్స్ అంటే ఈ విధంగా ఉంది. దీని తర్వాత దీంట్లో ఏమేమి వస్తాయంటే ఒక రిమోట్ వస్తుంది. ఈ రిమోట్ వచ్చేసి చూడండి డైరెక్షను జాయిస్టిక్స్తో చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి వచ్చే డిస్ప్లే ఏం కనబడుతుందో అదే దీంట్లో డిస్ప్లే విజువల్ కనబడుతుంది. ఫస్ట్ డ్రోన్ ఆన్ చేసుకోవాలి, తర్వాత రిమోట్ ఆన్ చేసుకుంటే మీకు అవుతుంది. అది కూడా చూపిస్తాను ఏంటి కథ అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి త్రీ డబుల్ ఏ బ్యాటరీస్ వేసుకోవాలండి. మూడు డబుల్ ఏ బ్యాటరీస్ మీరు సపరేట్గా తీసుకోవాలండి. డబుల్ ఏ బ్యాటరీస్ మూడు రెండు మూడు తీసుకోవాలి. దానికి మాత్రం డ్రోన్ మాత్రం కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడండి ఒక బ్యాటరీ అయితే. ఓకే, ఈ విధంగా అయిపోయింది కదా. అదేవిధంగా దీంట్లో మరి ఏమేమి వస్తాయనేది చూపిస్తాను మీకు. దీనికి సేఫ్టీ ప్రోపిల్లర్స్కు సేఫ్టీ వచ్చేసి ఒక ఫోర్ సేఫ్టీ గార్డులు వస్తాయండి. సేఫ్టీ గార్డ్ కూడా ఈజీగా చూడండి, ఈ విధంగా ఈజీగా ఈ విధంగా లాక్ చేసేయచ్చు. ఈ ఎందుకు లాక్ చేయాలి అంటే ఎక్కడన్నా సైడ్లో పోయినప్పుడు ఈ విధంగా గోడ అనుకోండి, గోడ ఇట్లా తగలకుండా తగిలినా కూడా ఇది మాత్రమే డ్యామేజ్ కావాలి, ఇది డ్యామేజ్ కాకూడదు. అదేవిధంగా ఎవరైనా వచ్చి ఇట్లా కళ్ళకి ఏమైనా తగులుతున్నా కూడా ఇది కావాలి, ఇది ఇక్కడ డ్యామేజ్ అంటే కంటికి ఏం డ్యామేజ్ కాకుండా ఉండడానికి సేఫ్టీగా గార్డ్ అయితే ఖచ్చితంగా మీరు సేఫ్టీ ఉపయోగించిన తర్వాతనే డ్రోన్ ఫ్లై చేస్తే మంచిదండి. ఎందుకైనా మంచిది కదా సేఫ్టీ. మనిషికి బైక్లో హెల్మెట్ ఏ విధంగా సేఫ్టీ ఉంటుందో ఆ విధంగా డ్రోన్కి కూడా సేఫ్టీ గార్డ్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా ఈ సేఫ్టీ ఇట్లా పెట్టిన తర్వాతే ఫ్లై అయితే చేయాలి. అది అయిపోయిందా సేఫ్టీ గార్డ్స్. దాని తర్వాత దీనికి ఒక కేబుల్ కూడా ఇచ్చాడండి. ఒక కేబుల్ దీనికి బ్యాటరీకి కంబర్ట్ చెప్పాను కదా, బ్యాటరీకి కేబుల్ ఈ విధంగా ఛార్జింగ్ పెట్టేస్తే అడాప్టర్ పెట్టేస్తే ఛార్జింగ్ ఎక్కుతుంది. కేబుల్ కూడా ఇచ్చేసాడు. ఇంకా ప్రో ప్లేయర్స్కి వచ్చేసి ఏమైనా ప్లేయర్స్ ఏమైనా స్క్రాచెస్ పడినా ఏమైనా కింద పడినా ఇరిగినప్పుడు ఈ ప్రో ప్లేయర్స్ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా దాన్ని మార్చాలంటే ఇవి స్క్రూ కూడా ఉన్నాయి, ఏమైనా మోటార్ గిట్టర్ మార్చాలన్నా కూడా దీనికి సంబంధించి మాన్యువల్గా ఇచ్చాడండి. ఇంకా అదేవిధంగా వచ్చేసి ఇది దీంట్లో ఈ క్యాట్లాగ్ అయిపోయింది. దీని మెనూ ఇచ్చాడండి. దీనిది ఇన్స్ట్రక్షన్ ఎట్లా ఏంటి కథ అని చెప్పేసి దీంట్లో యాప్ కూడా వేసుకొని మనము లైవ్లో డైరెక్ట్ చూడాలంటే ప్లే స్టోర్లో పోయిన తర్వాత దీని క్యూఆర్ కోడ్ స్కాన్ అన్న చేయండి. వైఫై క్యామ్ అని వేసుకుంటే మీకు యాప్ వస్తుంది. వైఫై క్యామ్ వైఫై క్యామ్ అనే యాప్ వేసుకుంటే డైరెక్ట్ ప్లే స్టోర్లో మీరు వైఫై ఆన్ చేసుకుంటే మొబైల్ వైఫై చేసుకుంటే వచ్చేస్తుంది. అది కూడా మీకు చూపించబోతున్నా. ఇంకా దీనికి సంబంధించి ఎంత మెనూ ఉంది, క్యాట్లాగ్ దీనికి సంబంధించి ఏంటి ఏం కథ అని చెప్పేసి ఇదే అండి. విషయానికి వచ్చేస్తే మీకు ఇంకా దీన్ని ఏ విధంగా ఆన్ చేయాలని చూపిస్తాను. బ్యాటరీస్ త్రీ డబుల్ ఏ బ్యాటరీస్ వేసుకుంటే ఈ విధంగా వేసుకున్న తర్వాత డ్రోన్ ఫస్ట్ ఆన్ చేశామండి. ఇంకా రిమోట్ ఆన్ చేశాను. ఈ విధంగా బ్లింక్ అవుతుంది. బ్లింక్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఒక్క క్లిక్ చూడండి, ఒక్క క్లిక్ అయిపోతుంది. ఓకే, చూశారు కదా. ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడైనా ఫ్లై చేసేటప్పుడు జాగ్రత్తగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా విధంగా పట్టుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా పట్టుకోండి, నో ప్రాబ్లం. చూడండి, ఫస్ట్ గర్ర అంటుంది చూడండి, ఒకేసారి ఇట్లా అంటానే నేను చూడండి మళ్ళీ చూపిస్తాను చూడండి. First of all single click front అయిపోయిందా, క్లిక్ అయ్యిందా. ఇప్పుడు దీన్ని పైకి అప్పు చూడండి, అప్పుడే వదలద్దండి, ఒక్క సెకండ్ ఆగండి, దాని ఫోర్స్ అనేది తగ్గుతుంది. ఇంకా చూడండి చూశారు కదా, ఫ్రంట్ బ్యాక్ చూశారు కదా, స్టెబిలిటీ స్టెబిలిటీ చూడండి. అంటే ఇంకో విషయం భయ్యా, మీరు స్టెబిలిటీ మరీ హెవీగా అందరూ చెప్పినట్టు కాదు, మనం పెట్టే ప్రైస్కు స్టెబిలిటీ చూడండి ఎంత మనం నేను ఆన్ చేస్తానే ఉంటాం, లేకుంటే వదిలామనుకుంటే వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని దీని జాయిస్టిక్లను కంట్రోల్ చేస్తూనే ఉండాలి. కంట్రోల్ చేస్తే జాయిస్టిక్లు ఖచ్చితంగా మీకు ఇదే అవుతుంది. నేను కంట్రోల్ స్టిక్ చేస్తేనే మీకు చూడండి సైడ్ పోతుంది, మనము దీన్ని లాక్కుంటున్నాం. అప్పుడు ఇదో ఫ్రంట్ పోతుంది, బ్యాక్ పోతుంది, చూడండి డౌన్ అవుతుంది, అప్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా తానైనా చూశారు కదా ఇది. బట్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తు చేసుకోండి అంటే ఫ్లై చేస్తేనే ఫ్లై చేస్తానే ఉంటుందిలే ఇన్ని అంటే మనం ఏ నలభై వేలు యాభై వేలు అయితే కెమెరా పెట్టి డ్రోన్ పెట్టి కొనట్లేదు డీజే వాళ్ళది, అర్థం చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్తున్నాను, మీరు ఫ్లై చేస్తానే దాన్ని జాయిస్టిక్స్తో మీరు ఆపరేట్ చేస్తూనే ఉండాలి. ఆపరేట్ చేస్తూ మీరు ముందుకి వెనక్కి అంటే అప్పుడు ఆపరేట్ అవుతుంది. మీరు ఇంక నిలబడుతుందిలే ఇది స్టెబిలిటీగా అంటే నిలబడదండి, వాస్తవంగా అయితే నిలబడదు, పోతూనే ఉంటుంది. హైజీనిక్గా మనము దగ్గర దగ్గర ఒక నలభై వేలు యాభై వేలు ఖర్చు పెడితే డీజే వాళ్ళది అప్పుడు స్టెబిలిటీ మీరు చెప్పేశానా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వదలను, ఇంకా ఇప్పుడు వదులుతాను చూడండి. చూసారా, చూడండి, చూసారు కదా, చూడండి నేను చెప్పేది ఇప్పుడు జాయిస్టిక్ ఆన్ చేస్తున్నాను చూడండి ఒక్కసారి మీరే. జాయిస్టిక్ని నేను ఆన్ చేస్తున్నాను, అంటే ఆడిస్తున్నాను జాయిస్టిక్ను. నేను ఎట్లా ఆడుతా అంటే అట్లా ఆడుతుంది చూడు. Left right front left right front up down రానైనా చూశారు కదా. ఈ విధంగా అంటే మనం చెప్పినట్టు ఇది ఆడుతుంది అంటే జాయిస్టిక్తో ఖచ్చితంగా మనము ఆపరేట్ చేస్తూనే ఉండాలి. ఇది అర్థం చేసుకోండి. అది కాక తర్వాత ఇంకో విషయము ఇంకో విషయం తర్వాత ఏం విషయం అంటే మీరు అవుట్డోర్ పోయినప్పుడు ఇంట్లో దయచేసి మీరు ఫ్లై చేయొద్దండి, ఎక్కడన్నా తగులుతుంది చిన్నపిల్లలకు. కాబట్టి ఈ వార ఆ వాడ ఈ గోడ గోడలు తగులుతుంది. ఫస్ట్ మీరు లర్నింగ్ నేర్చుకుంటున్నారంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయేసి అవుట్డోర్ అంటే గ్రౌండ్లో వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర ఒక పది అడుగులు, ఇరవై అడుగులు, ముప్పై అడుగులు మాత్రమే, నలభై యాభై లాస్ట్ అంటే ట్రైనింగ్ అయిన తర్వాత ఒక యాభై అడుగులు ఇట్లా పొడవు, ఒక యాభై అడుగులు హైటు మాస్ అంత మాత్రమే మీ మాట వింటుంది. కాదు పోతా ఉందిలే బాగా ఎగురుతుందిలే అని చెప్పేసి మీరు పొరపాటున దీన్ని ఇంకా ఫ్లై చేస్తే పోతుంది, మీరు దీని వెనకాల పరిగెత్తాలి. మరి అది గుర్తుపెట్టుకోండి, ఉండేది వాస్తవంగా చెప్తున్నా. కాబట్టి దీని కంట్రోల్లో దీని రిసీవర్ సెన్సార్కు ఎంత ఒక యాభై అడుగులు నలభై అడుగులు పరిమితి ఉంటుంది. జాయిస్టిక్తో ఆపరేట్ చేస్తుండాలి. తర్వాత ఎంజాయ్మెంట్ ఒక రేంజ్లో చేస్తారు. మీకు లైఫ్లో కూడా బాగా కూడా లైఫ్ కూడా బాగా వస్తుంది. అంతని మీరు ఇంట్లో ఒకసారి నేను ఫ్లై చేస్తాను అని చెప్పేసి అట్లా ఫ్లై చేసి ఇట్లా ఫ్లై చేస్తే ఒప్పుకోమండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి, డ్రోన్ మీ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకు వీడియో రికార్డింగ్ లైవ్ వీడియో ఉండాలి. మీరు డ్రోన్ నీ దగ్గర పెట్టుకొని ఒకసారి ఆన్ చేసి నాకు రికార్డింగ్ ఉండాలండి. ఏమైనా మీకు ఏమైనా ఉన్నా కూడా నాకు అర్థమవుతుంది, తెలుస్తుంది. మీకు ఏమైనా అర్థం కాకుండా నేను చెప్పేదాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేదానికి బాగుంటుంది, చెప్తాను కూడా మీకు. ఇప్పుడు వీటిగా మొత్తం మీరు వీడియో కొనాలని ఉత్సాహంతో టకటకని ఫోన్ చూ చేయదండి. దయచేసి ఫో వీడియో మొత్తం వినండి, తర్వాత మీరు డ్రోన్ తీసుకొని ఓకే అంటే అప్పుడు ఏ విధంగా డ్రోన్ అంటే డ్రోన్ ఏ విధంగా మీరు డ్రోన్ ఏ విధంగా మీరు కొనాలా ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఆ విధంగా కొనండి, మీకు ఈ బెస్ట్ ప్రైస్ అయితే ఎక్కడ రాదండి. ఓకేనా? ఇంకా ఈ విషయం డ్రోన్ల విషయం అనేది అవుట్డోర్ అయితే నేను ఎందుకంటే అవుట్డోర్ పోలే పోలేదు. నా గతంలో ఈ డబుల్ ఎయిట్ డ్రోన్లు పంపించాను, వీడియోలు పెట్టాను, ఒకసారి చూడండి డ్రోన్లన్నీ. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, అవుట్డోర్ ప్రైస్ మాత్రమే డ్రోన్ ఆపరేట్ చేయాలి. ఇది ఇంక వస్తుంది, దీంట్లో ఇంకా లైవ్ చూపించేస్తాను, ఒకసారి లైవ్ అయితే చూసేయండి, నేను ఏంది అనేది చెప్పేస్తాను. మనము డ్రోన్ను ఏ విధంగా కనెక్ట్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ప్లే స్టోర్లో పోయిన తర్వాత మనము ప్లే స్టోర్లో పోయిన తర్వాత ఈ యాప్ చూడండి, ఇక్కడ వైఫై క్యామ్, ఇక్కడ చూడండి వైఫై ఎయిట్ కే అని చెప్పేసి మనకు వైఫైలో వచ్చేసింది. ప్లే స్టోర్లో మీకు వచ్చేసి వైఫై క్యామ్ అని కొడుతూనే ఈ విధంగా వస్తుంది. ప్లే స్టోర్లో ప్లే స్టోర్ ఇక్కడ చూడండి వైఫై క్యామ్, వైఫై ఇలా బ్లూటిక్తో వచ్చి ఈ విధంగా వస్తుంది. దీన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే మనము వైఫైలో పోయి కనెక్ట్ చేసుకోవాలి. మీరు యాడ్స్ వస్తున్నాయి, ఒక నిమిషం చూడండి. ఇంకా ఈ విధంగా పోయిన తర్వాత ఇక్కడ వైఫైలో ఇక్కడ చూడండి ఎయిట్ కే అని ఉంది కదా, వైఫై ఎయిట్ కే అనేది కనెక్ట్ చేసుకోండి. అది కనెక్టెడ్ అని పడింది ఆటోమేటిక్గా, కనెక్టెడ్, ఇది కనెక్టెడ్ అని పెట్టేసింది. దీన్ని ఓకే చేసిన తర్వాత స్టార్ట్ చేయండి, వచ్చేసింది ఈజీగా. చూడండి మీరే చూడండి, ఒక నిమిషం చూపిస్తున్నా. అది కూడా చూడండి, చూడండి ఇక్కడ ఇదో నన్ను చూపిస్తాలే, ఇక్కడ చూడు, ఒక్క నిమిషం, కింద ఉంది చూడండి. ఇంకా డ్రోన్ చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా మీకే అర్థమవుతుంది, ఎంత మాత్రం క్వాలిటీ వస్తుంది ఏంది కథ అని చూసుకోండి. కెమెరా అక్కడ ఉంది, డ్రోన్ ఇక్కడ ఉంది. చూడండి చూడండి కనబడుతుందా? ఇదో ఇప్పుడు ఇంకా ఇది ఫ్లై ఏ విధంగా మీరు పెట్టుకుంటే సెటప్ చేయండి. దీన్ని మీరు పెట్టుకుంటే కెమెరాను వీడియో ప్రకారం తీసుకుంటే మీకు మీరు ఫ్లై చేయాలా అవన్నీ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ లేకుండా చేస్తే ఉత్తమమైన పని. నాకు తెలిసి మొబైల్ పెట్టుకునే విధానం కూడా చూపించాను కదా మీకు. ఈ విధంగా ఈ పక్క పెట్టేసుకుంటే మీకు చూడండి, ఇంకా మీకు అర్థమవుతూ ఉంటుంది చూడండి. ఇంకా చూడండి కనబడుతుందా? అంతే. ఇంకా ఇంక చేస్తున్నాను చూడండి. ఇంకా చూడండి డ్రోన్ మొత్తం కనబడుతుంది చూడండి. అక్కడ నా టీవీ చూపించిన చూడు, ఒక్కసారి రిమోట్ చూపించిన, అది కింద టీవీ చూడు, మూడు రిమోట్తో ఆపరేట్ చేస్తున్నాను. కెమెరా చూడండి, మొత్తం వీడియో కనబడుతుంది. ఇదో షాప్ మొత్తం కనబడుతుంది చూడండి. కెమెరాస్ అన్నీ కనబడుతున్నాయా? చూస్తున్నారు కదా ఏ విధంగా ఆపరేట్ చేస్తున్నదో చూశారు కదా. ఇప్పుడు నేను కూడా కనిపిస్తాను చూడండి, అక్కడ టీవీలో కనిపిస్తున్నా కదా. ఇది విషయము. డ్రోన్ వస్తే మీరు పెట్టే ప్రైస్ తెలుసు కదా, మీకు ఎంత తక్కువ ప్రైస్కి అయితే నేను ఇచ్చేస్తున్నా మీకు బెస్ట్ ప్రైస్లో. ఇంకా ఆలోచించొద్దండి, మీ పిల్లలకు మీ ఫ్రెండ్స్కు ఎవరెవరికి ఇస్తారో, మీకు గిఫ్ట్ ఇస్తారా ఏంటి కదా అని చెప్పేసి ఈ డ్రోన్ రెడీ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఏ విధంగా ఇప్పుడు మీరు బుక్ చేసుకోవాలనేది మీకు చూపించేస్తాను, చూసేయండి అయితే ఫ్రెండ్స్. ఈ డ్రోన్కి అయితే వారంటీ గ్యారంటీ అయితే ఉండదు ఫ్రెండ్స్, ముందుగానే చెప్తున్నాను, వారంటీ గ్యారంటీ ఉండదు. కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఏ ఊర్లో కూడా, ఇండియాలో ఏ ఊర్లో కూడా పాన్ ఇండియా నేను కొరియర్ పంపించడానికి రెడీగా ఉన్నాను. మీరు ఏ విధంగా బుక్ చేసుకోవాలనేది చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని ఉంది. స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని కొట్టిన తర్వాత ఈ విధంగా ఇంట్రో అయితే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత బెస్ట్ డ్రిల్ ఈ డబుల్ ఎయిట్ డ్రోన్ అయితే వచ్చేసింది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. యాడ్ టు క్రాఫ్ట్ కొట్టండి, తర్వాత ఎస్ కొట్టండి, తర్వాత సెలెక్ట్ సెలెక్ట్ అంటే అడ్రస్, మీ అడ్రస్ ఏంటి ఎక్కడ అని చెప్పేసి మీరు కొట్టేస్తే ఇంకా ఈజీగా డెలివరీ అడ్రస్ ఎక్కడ ఏంటి అని కొట్టేయండి. ఇంకా అమౌంట్ దాంట్లోనే ఫోన్పే కట్ అయిపోతుంది. ఈజీగా మీ ఇంటికి వచ్చేసి రెండు మూడు రోజుల్లో, లేకుంటే నాలుగు రోజులు అనుకోండి, నాలుగు రోజుల్లో మీ ఇంటికి అయితే పార్సల్ రెడీగా వస్తుంది. ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. అంటే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే లైక్ షేర్ అయితే ఖచ్చితంగా చేసేయండి ఫ్రెండ్స్. ఉంటాను మీ జమాల్.